Daggubati Rana నటించిన తాజా చిత్రం Ghazi. క్రితం శుక్రవారం రిలీజైన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని అందుకొని విజయపథంలో దూసుకుపోతోంది. తెలుగు, తమిళ మరియు హిందీ భాషల్లో తెరకెక్కిన ఈ సినిమా ఫస్ట్ వీకెండ్ ప్రపంచవ్యాప్తంగా ఇరవై మూడు కోట్ల గ్రాస్, పన్నెండు కోట్ల దాకా షేర్ సంపాదించింది. ఈ చిత్రానికి ఎక్కువ షేర్ తెలుగు రాష్ట్రాల నుంచి రావడం విశేషం. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి తొలి వారంలో Ghaziకి నాలుగు కోట్ల share, six point six crores gross వసూలు చేసింది. తమిళనాడు రాష్ట్రంలో కోటి దాకా షేర్ వస్తే ఇండియాలో మిగతా ప్రాంతాలన్నీ కలిపి five point five crores share రాబట్టింది. ఇక అమెరికాలో ప్రీమియర్ షోలకు స్పందన లేకపోయినా తర్వాత Ghazi పుంజుకుంది. వారాంతం అయ్యేసరికి నాలుగు లక్షల డాలర్లకు పైగా వసూలు చేసి హాఫ్ మిలియన్ దిశగా సినిమా దూసుకెళ్తోంది. వీకెండ్ తర్వాత కూడా ఈ సినిమా అన్ని చోట్ల స్టడీగా ఉంది. ఇక Rana సినిమాలకు సోలోగా ఈ రేంజ్ వసూళ్లు రాలేదు. ఫుల్ రన్లో Ghazi అన్ని భాషల్లోనూ కలుపుకొని యాభై కోట్ల షేర్ రాబడుతుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఏదేమైనా Ghazi ఊపు చూస్తుంటే యాభై కోట్ల క్లబ్లో చేరి Rana కెరీర్లోనే ఓ మైల్ స్టోన్ మూవీగా నిలుస్తుందని అంచనా వేస్తున్నారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.